Lok Sabha ఎన్నికలు సమీపిస్తున్న వేళ అన్ని పార్టీలు అభ్యర్థుల ఎంపిక బలాబలాలపై ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ లోక్సభ నియోజకవర్గాలపై నేతలతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇవాళ నాగర్ కర్నూల్ సెగ్మెంట్ నేతలతో కేటీఆర్ భేటీ కానున్నారు. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నాయకులు కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు. ప్రస్తుతం ఆయన పూర్తిగా కోలుకోవడానికి మరో వారం రోజులు సమయం పడుతుంది. కానీ లోక్సభ ఎన్నికలకు ఎక్కువ సమయంలో లేకపోవడంతో ఆయన స్థానంలో కేటీఆర్ లోక్సభ సెగ్మెంట్ల వారీగా ఎన్నికల సన్నాహక సమావేశాలకు హాజరు కాబోతున్నారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ అన్ని పార్టీలు అభ్యర్థుల ఎంపిక బలాబలాలపై ఫోకస్ పెడుతున్నాయి. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ లోక్సభ నియోజకవర్గాలపై నేతలతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇవాళ నాగర్ కర్నూల్ సెగ్మెంట్ నేతలతో కేటీఆర్ భేటీ కానున్నారు. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నాయకులు కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు. ప్రస్తుతం ఆయన పూర్తిగా కోలుకోవడానికి మరో వారం రోజులు పడుతుంది. కానీ లోక్సభ ఎన్నికలకు ఎక్కువ సమయం లేకపోవడంతో ఆయన స్థానంలో కేటీఆర్ లోక్సభ సెగ్మెంట్ల వారీగా ఎన్నికల సన్నాహక సమావేశాలకు హాజరుకోబోతున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రాజు, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ సమీక్షా సమావేశాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
పవన్, తెలంగాణ రాష్ట్రంలో జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలపైన భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి నాయకులు ఇప్పటికే నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఆ నియోజకవర్గాల్లో మనకు వచ్చే బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు, గెలిచినటువంటి సీట్లు, వాటికి సంబంధించిన అంశాలు, ఎక్కడ మనం నష్టం జరిగింది అనే అంశాలన్నీ బేరీజు వేసుకుంటూ ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుని రానున్నటువంటి పార్లమెంట్ లో ధైర్యంగా ఎదుర్కొని ఖచ్చితంగా ఆ గౌరవప్రదమైన స్థానాలు దక్కించుకోవాలని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకోవడం జరుగుతా ఉంది. ఈ విధంగా ఇప్పటికే అనేక నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమావేశాలు కూడా సాగుతా ఉన్నాయి. రేపు ఇరవై ఒకటో తేదీ వరకు ఇంకా పార్లమెంట్ సమావేశాలన్నీ కూడా చివరిగా సికింద్రాబాద్ నియో పార్లమెంట్ నియోజకవర్గంతో ముగియబోతా ఉన్నాయి. సో ఇప్పటికే జరిగినటువంటి అన్నింటిలో కూడా ఆయా పార్టీల్లో వచ్చినటువంటి ఓట్లు, అటు కాంగ్రెస్ పార్టీ గెలిచిన సీట్లు ఎక్కువ గెలిచినప్పటికీ కూడా వచ్చిన ఓట్ల శాతం చూసుకుంటే బీఆర్ఎస్ అధికంగా ఉందన్నటువంటి ఒక అంచనాకు వచ్చినటువంటి పార్టీ ఇక రానున్నటువంటి పార్లమెంట్ లో ఖచ్చితంగా సత్తా చాటాల్సిందే అని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మరోవైపు ఈ రోజు నాగర్ కర్నూలు నియోజకవర్గానికి సంబంధించి అంటే మూడు రోజుల పాటు సంక్రాంతి పండగ నేపథ్యంలో మూడు రోజులు వాయిదా వేశారు. ఈ రోజు నాగర్ కర్నూలు నియోజకవర్గంతో పునఃప్రారంభం కాబోతా ఉంది. ఈ నాగర్ కర్నూలు నియోజకవర్గ పరిధిలో ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఓట్లు, అదేవిధంగా గతంలో గెలిచిన సీట్లు, వీటన్నిటికి సంబంధించి ఒక క్లారిఫికేషన్ తీసుకోబోతా ఉన్నారు. అదేవిధంగా నియోజకవర్గ నాయకుల అభిప్రాయాలు తీసుకొని రేపు పార్లమెంట్ లో ఎవరిని అభ్యర్థిగా పెడితే ఏం జరుగుతుంది అనేటువంటి అంశాలు కూడా ఒక అభిప్రాయం, సూచనప్రాయంగా అభిప్రాయం తీసుకోబోతా ఉన్నారు. ఇందులో ఇప్పటికే నాగర్ కర్నూలు నియోజక పరిధిలో కొన్ని ఆ ఇప్పుడు కసిరెడ్డి నారాయణ రెడ్డి లాంటి వాళ్ళు, అదేవిధంగా రాములు లాంటి వాళ్ళందరూ కూడా కొన్ని వర్గ విభేదాలతో పార్టీకి దూరమయ్యారు తప్ప ఇతర అంశాలు కావు. కాబట్టి వీటిని రీప్లేస్ చేసే విధంగా నాయకత్వాన్ని బలపరచుకోవాలని చెప్పేసి ఆ జిల్లా నాయకత్వానికి, అదేవిధంగా అక్కడ ఉమ్మడి జిల్లాలో పనిచేసినటువంటి మంత్రులకి, మాజీ మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇది అయిపోయిన తర్వాత రెండు మూడు రోజుల్లో కేటీఆర్ ప్రస్తుతం ఇన్ఛార్జ్ గా పనిచేస్తున్నటువంటి నేపథ్యం అయితే ఇక కేసీఆర్ కూడా రంగంలో దిగబోతున్నారని కూడా సమాచారం అంతా ఉంది. ఆయన కూడా నేరుగా ఈ పార్లమెంటు అభ్యర్థులకు సంబంధించిన అంశాలపైన మరో కీలక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నట్టుగా తెలుస్తా ఉంది పవన్.
అయితే రాజు, ఇప్పటికే అంటే బీఆర్ఎస్ అధినాయకుడు మాత్రం అనారోగ్యంతో ప్రజల్లోకి రాలేని పరిస్థితి నెలకొంది. అయితే అసెంబ్లీ ఎన్నికలను పూర్తిగా తన భుజాలపై వేసుకున్న కేటీఆర్ లోక్సభ ఎన్నికలు కూడా తన భుజాలపై నడిపిస్తారంటే దీనికి ఓటమి చెందినా అటు ఎన్ని స్థానాల్లో గెలుపొందినా సరే, అంటే ఇన్ఛార్జీల నియామకం దగ్గర నుంచి మంత్రులకు ఇన్ఛార్జి పదవి బాధ్యతలు చేపట్టడం దగ్గర నుంచి అన్ని బాధ్యతలు మొత్తం కేటీఆర్ స్వీకరించే అవకాశం ఉందా?
ఇప్పుడు జరుగుతుంది కూడా అదే పవన్, మనం ఇప్పటిదాకా చెప్పింది కూడా అదే విషయాలు. ఎందుకంటే కేసీఆర్ అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి ఆయన ఇప్పటివరకు అందుబాటులో లేరు, దాని బాధ్యత అంతా కూడా కేటీఆర్ మోస్తున్నారు. ఇక రెండు మూడు రోజుల్లో కేటీఆర్ స్థానంలో కేసీఆర్ మళ్ళీ అందుబాటులోకి రాబోతా ఉన్నారు. ఆయన వచ్చి తెలంగాణ భవన్ లో కూర్చొని మళ్ళీ పార్లమెంట్ కి సంబంధించిన ముఖ్య నాయకులు, ఇలా నియోజకవర్గానికి సంబంధించినటువంటి మాస్ కాకుండా ముఖ్య నాయకులతో ఆయన సమావేశం కాబోతున్నారు. ముఖ్య నాయకులతో కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో అభ్యర్థులు, ఆ అభ్యర్థులకు సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థులు, పార్లమెంట్ ఇన్ఛార్జీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాత్రమే అంటే వాళ్ళందరితో సమావేశం కాబోతున్నారు. వాళ్ళందరికీ దిశానిర్దేశం చేయబోతున్నారు. ఆ తర్వాత గజ్వేల్ నియోజకవర్గానికి కూడా టైం ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికైనా డిసైడ్ అయ్యి ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నారు. ఈ పార్లమెంట్ లోపు పార్టీని మరింత ఉత్తేజపరంగా తీసుకోవాలి, ఇటువంటి ఎన్నికలన్నీ సహజంగా వస్తాయి, కానీ పార్లమెంట్ లో మాత్రం కీలకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఆయన ఇప్పటికే చెప్పబోతున్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి Pavan.
Right, thanks for the update Raju.